జాజిరెడ్డిగూడెం మండలం వేల్పుచెర్ల గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. యూత్ congress జిల్లా జనరల్ సెక్రటరీ కొత్తపల్లి మనోజ్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అన్న.
మీరు యూత్ congress జనరల్ సెక్రటరీ, జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. మీరు యూత్లో కాంగ్ ఎలాంటి అవేర్నెస్ తీసుకొస్తున్నారు? పార్టీకి బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
ప్రస్తుతం గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను అన్నింటినీ సరిదిద్దుకుంటూ ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ అన్ని విధాలుగా యూత్కు ముందడుగు చేయడంలో congress congress ప్రభుత్వం చాలా ముందుగా ఉన్నది. అన్ని విధాలుగా congress ప్రభుత్వం యు యువతకు కానీ మహిళలకు కానీ అందరికీ సహకరిస్తూ ప్రతి ఒక్కరికి ఎంత ఎంత చాలా వరకు అభివృద్ధిని అభివృద్ధి కార్యక్రమంలో వాళ్ళకు చేసే పనులన్నింటినీ కూడా ముందు ముందు వరుసలో ఉండి నడిపిస్తున్నది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వ పథకాలు అయితేనేం ఉచిత బస్సు, ఉచిత కరెంటు, రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా సకాలంలో జరుగుతున్నాయి. కొన్ని అక కొన్ని అకార కారణ అంటే కొన్ని కారణాల వల్ల జాబ్ క్యాలెండర్ అనేది కొంతకాలం దాన్ని పెండింగ్లో ఉంచబడింది. కొద్ది రోజుల్లో దాన్ని కూడా జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసి అందరి నిరుద్యోగులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చి అన్ని నోటిఫికేషన్లు సక్రమంగా జరిగి ఎలాంటి అవకతవకలు లేకుండా జరిగే పని జరిపే పనిలో ప్రభుత్వం congress ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్న.
సార్, మొన్న సార్వత్రిక ఎన్నికలకు ముందుకు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టారు. అది ఎలాంటి స్పందన వచ్చింది ప్రజల్లో కానీ యూత్లో కానీ?
భారత్ జోడో యాత్ర అనేది దేశంలో జరుగుతున్న బీజేపీ ప్రభుత్వం అరాచకాలను అన్నింటినీ పక్కన పెట్టి ఇంతవరకు సౌత్ ఇండియా, నార్త్ ఇండియా అని ఒక విభేదాలతో ఉన్న భారతదేశాన్ని ఏకం చేయడం కోసం, ఐక్యమత్యంగా ఉండడం కోసం, ఈరోజు రాజ్యాంగం రాజ్యాంగాన్ని పరిరక్షించడం కోసం జోడో యాత్ర, భారత్ జోడో యాత్ర చాలా సక్సెస్ఫుల్ అయిందన్న. భారత్ జోడో యాత్ర, భారత్ నా యాత్ర రెండు కూడా చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్న రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే మా రా మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో, అదేవిధంగా మా రాష్ట్ర ఈ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో చాలా అభివృద్ధి జరుగుతుందన్న. ఎన్నడూ లేని విధంగా రైజింగ్ తెలంగాణ నెంబర్ వన్గా ముందుకు సాగుతున్నది. ఇది ఇట్నే కొనసాగుతుందని నేను చేస్తున్నానన్న, చెప్తున్నాను.
గత పదేళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగింది?
గత ప్రభుత్వంతో గత ప్రభుత్వం చేసిన పనులైతే ఏం లేవన్నా. ఒక మొత్తం అన్యాయాలు, అరాచకాలు, అక్రమాలు, ఎక్కడ చూసినా కానీ కమిషన్లు, ప్రతి స్కీమ్ మీద కూడా కమిషన్లు తీసుకోవడం జరిగిందన్న. ఒక విధంగా చెప్పాలంటే మిషన్ భగీరథ అని చెప్పేసి వాటర్ ఇస్తున్నాము, ఏ ఏ ఆడపిల్ల కూడా బయటికి బిందె పట్టుకొని పోనవసరం లేదన్న పరిస్థితి తీసుకొస్తామని చెప్పేసి ఆ రోజు ఆ మాజీ ముఖ్యమంత్రి KCR గారు చెప్పారు. కానీ ఈరోజు అదే పరిస్థితి, ఆ పదేళ్ళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అదే పరిస్థితి, ఈరోజు అదే పరిస్థితి తెలంగాణలో ఉందన్న. చేస్తానని చెప్పేసి కొన్ని వేల కోట్లన్న, మా ఊరు చిన్న గ్రామ పంచాయతీ పద్దెనిమిది వేలకు పద్దెనిమిది లక్షల రూపాయలు చెప్పి పెంచించి వాటర్ ట్యాంక్ వేశారు, దాని పైప్ లైన్ వేశారు. ఈ రోజు వరకు కూడా పైప్ లైన్ క్లియర్గా లేదన్న. ఎక్కడ కూడా వాటరు అందించే దాఖలాలు లేవు. కొన్ని దిక్కుట్ల డ్రైనేజీకి డ్రైనేజ్ లోపల వేయడం వల్ల ఆ లీకేజ్ వచ్చి వచ్చే వాటర్ కూడా మురికి వాటర్తో కలిసి రావడం వల్ల దాని వాడకం అనేది బంద్ అయిపోయింది. కొన్ని దిక్కుల చేసే పంపు వాటర్ ప్యూరిఫై చేసే పంపింగ్ మిషన్లు కూడా ఆగిపోయి చాలా చాలా రోజుల నుండి అవి వాటర్ సరఫరా కావడం కాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అనేది.
గత ప్రభుత్వంలో విద్యా వైద్యం ఏ విధంగా అమలైంది
విద్యా వైద్యం అంటే విద్యా విషయంలో చెప్తా అంటే నా ప్రతి విషయం జరిగిన ప్రతి నోటిఫికేషన్లో పేపర్ లీకేజీలు, నోటిఫికేషను ఈ సంవత్సరం ప్రకటించి లాస్ట్ ఎలక్షన్ ఇంకొక వన్ సిక్స్ మంత్స్ లేకపోతే వన్ ఇయర్ ఉన్న నోటిఫికేషన్ క్లియర్ చేయడం, group one, group two, group three విషయంలోనైతే ఎలాంటి క్లారిటీ లేకుండా పోవడం, రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చి రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికలు అయిపోయి మళ్ళీ congress ప్రభుత్వం ఎగ్జామ్స్ పెట్టేంత వరకు కూడా వాళ్ళ నుండి ఎలాంటి రెస్పాన్స్ లేకుండా అయిపోయింది. గ్రూప్ వన్లో పక్కన ఒక అంటే కవిత గారు చేసిన ఒక చిన్న మిస్టేక్, కేటీఆర్ గారు చేసిన ఒక చిన్న మిస్టేక్ వల్ల ప్రభుత్వాన్ని ఈరోజు వాళ్ళు పక్కన కూర్చోబెట్టింది.
సార్? మరి మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు గత గత ప్రభుత్వంలో జరిగిన పేపర్ లీకేజ్ విషయంలో కావచ్చు, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల విషయంలో కావచ్చు, ఇప్పుడు అధికారంలో మీరు దోషులు ఎవరో తేల్చలేకపోయింది ఇప్పుడున్న ప్రభుత్వం. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
దోషులు తేల్చకపోవడం ఏంటన్నా అంటే దాని గురించి ఆల్రెడీ ఈడీ కేసులు జరుగుతున్నాయి. దానికి పేపర్ లీకేజ్ విషయంలో వాళ్ళకు ఆల్రెడీ అప్పచెప్పారు, కోర్టులో కేసు కూడా నడుస్తున్నది.
ఏది పేపర్ లీకేజ్ విషయాన్ని
ఎవరైతే దానికి సహకరించారో, ఎవరైతే దాన్ని అది చేయడం కోసం చేశారో, విద్యార్థుల జీవితం, నిరుద్యోగుల జీవితాలతో ఆడుకున్నారో వాళ్ళని ఖచ్చితంగా రాజకీయ భవిష్యత్తు కాదు కదా, వాళ్ళ భవిష్యత్తు లేకుండా చేసే యోచనలో congress ప్రభుత్వం ఉందన్న. ఈరోజు
ఇప్పుడు congress ప్రభుత్వం రైజింగ్ రెండు వేల నలభై ఏడు అనేది ఒకటి నినాదం పెట్టుకుంది. ఆ నినాదం ద్వారా ఎలా ఉండబోతుంది, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరగబోతుంది?
రెండు వేల రెండు వేల నలభై ఏడు రైజింగ్ తెలంగాణ నెంబర్ వన్ అని చెప్పేసి రెండు వేల నలభై ఏడు నలభై ఏడు వరకు దేశ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి. అన్ని విధాలుగా విద్య, వైద్యం ఇలాంటి విషయాలలో కూడా చిన్న లోటుపాట్లు జరగకుండా చేద్దామన్న ఆలోచనలో congress ప్రభుత్వం ఉందన్న. వీటికి అన్నిటికి కూడా ప్రజలు సహకరించాలి. ప్రజలకు ప్రజలు ప్రభుత్వాన్ని నమ్మి అన్ని విధాలుగా చేసుకుంటే నెక్స్ట్ రాబోయే ఎన్నికలలో కూడా congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే అనుకున్న రైజింగ్ తెలంగాణ నెంబర్ వన్ అనేది ఖచ్చితంగా Revanth reddy గారు, మల్లికార్జున ఖర్గే గారు అన్ని విధాలుగా నెక్స్ట్ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా congress ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. అనుకున్న విధానానికంటే ఇంకెక్కువ అభివృద్ధి చేసి చూపించగల ఆలోచనలో ఉన్నాం. ఖచ్చితంగా అది జరుగుతుందని చెప్తున్నాం అన్న. మేము
సార్, ఇటీవల ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి ఎన్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళను జారీ చేసింది, అంటే ఇస్తామంటున్నది. మన నియోజకవర్గానికి ఎన్ని స్కూళ్ళు వచ్చినాయి?
మన నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ వచ్చిందన్న. అది తిరుమలగిరి మండలంలో పెట్టే ఆలోచనలో ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు ఉన్నారు. అతను కూడా తుంగతుర్తి నియోజకవర్గం కోసం congress పార్టీ congress పార్టీ కోసం congress ప్రభుత్వం ప్రజల్లోకి ఎంత చొచ్చుకుపోతుందనే దాని విషయం కోసం పరితపిస్తూ ప్రతి ఓ వారంలో ప్రతి నెలలో ఒక ఐదారు సార్లు CM గారిని కలవడం, నియోజకవర్గానికి ఉన్న సమస్యలను నెరవేరు అంటే తీర్చడం కోసం ఆయన చాలా కృషి చేస్తున్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరిగినాయన్న. ఐటీఐ ఇండస్ట్రియల్ పార్క్ అని చెప్పేసి కొత్తగా వెలుగు తుంగతుర్తి మండలం రాబోతుంది. జూనియర్ కాలేజ్ జూనియర్ కాలేజ్ తిరుమలగిరిలో జూనియర్ కాలేజ్ వచ్చిందన్న. మాకు సో ఏమంటారు, తుంగతుర్తి నియోజకవర్గం ఏర్పడ్డ నుంచి కూడా మన నియోజకవర్గంలో ఒక జూనియర్ కాలేజ్ లేకుండా ఉండే. అది కొట్లాడి ప్రభుత్వంతో కొట్లాడి మందుల సామేల్ గారు తిరుమలగిరి మండలానికి ఒక జూనియర్ కాలేజ్ తీసుకొచ్చాడు. IT park తీసుకొస్తున్నారన్న. రుద్రమ్మ చెరువు అని చెప్పేసినది దాన్ని మూడు టీఎంసీలతో రిజర్వాయర్ చేస్తున్నారు. అది కూడా మా నియోజకవర్గ ప్రజలకు ఒక తొమ్మిది మండలాలకు కూడా, తొమ్మిది మండలాలలో మూడు మండలాలు అంటే శాలిగౌరారం, అడ్డగూడూరు, మోత్కూరు ఆ మండలాలు కాకుండా అటు ఏరు ప్రాంతం కాబట్టి వాళ్ళకి ఎప్పుడు సాగు సాగు భూములు ఉన్నాయి, నీరు కూడా అందుబాటులో ఉన్నది కాబట్టి వాళ్ళకి ఏ సమస్య లేదు. కానీ ఈ మిగతా ఆరు మండలాలు ఏవైతున్నాయో తిరుమలగిరి, మద్దిరాల, తుంగతుర్తి, నాగారం, జాజిరెడ్డిగూడెం, మద్ ఈ నూతనకల్ మండలాలకు నీరు అందించే యోచనలో మా నీటి భార భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కృషి చేస్తున్నారన్న. ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా కూడా మాకు కొన్ని లక్షల ఎకరాలు ఈరోజు సాగు అవుతున్నవి. అది కూడా ఆ రోజు రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి గారు చేస్తే రెండు వేల ఏడు కల్లా అది కంప్లీట్ అయిపోయింది. ఈరోజు శ్రీరామ్ సాగర్ నుంచే నీళ్ళు వస్తున్నాయి. కాకపోతే వీళ్ళు డెబ్బై వేల కోట్లతో అంచనా వేసిన కాళేశ్వరం ప్రాజెక్టు ఈరోజు లక్ష పది లక్ష నలభై వేల కోట్లు దాటింది. కానీ దాని మీద ఏం జరిగిందో తెలియదు. ఈ రోజు వరకు అక్కడి నుంచి నీళ్ళు వస్తలే, ఆ మోటార్లు పనిచేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ప్రజల్ని మభ్యపెట్టడం కోసం కాళేశ్వరం నుంచి వస్తున్నాయి, కాళేశ్వరం నుంచి వస్తున్నాయి అని చెప్తున్నారు. వచ్చేది మాత్రం శ్రీరామ్ సాగర్ నుంచి.
గత ప్రభుత్వంలో ఉన్న గత ఎమ్మెల్యే ఓడిపోవడానికి కారణం ఏంది గాదరి కిషోర్ గారు?
ఇసుక మాఫియా అన్న, ఇసుక మాఫియా ఊర్లో ఎలాంటి అభివృద్ధి పనులు చేయకపోవడం, ఓన్లీ ఊరికి ఒక నాయకుడిని పెట్టుకొని ఆయన పరిపాలన కొనసాగించడం జరిగింది. ఆ విధంగా ఆయన చాలా ఆ విధ దానివల్లనే ఆయన ఓడిపోవడం జరిగింది. దళిత బంధు అని చెప్పేశాడు అన్న. దళిత బంధు ఏ నియోజక ఓన్లీ నియోజకవర్గానికి ఒక మండలాన్ని ఎంచుకోమని చెప్తే తుంగ తిరుమలగిరి తీసుకున్నాడు. ఆ తిరుమలగిరిలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద చాలా వరకు చాలా మంది దళితులకు రాలేకపోయింది. మూడు ఎకరాల భూమి ఇస్తున్నారు, అది రాలేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. మా నియోజకవర్గంలో ఎక్కడ శాంక్షన్ చేశారో, ఎవరికి అవి ప్రొవైడ్ చేశారో కూడా ఇంత ఈ రోజు వరకు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదన్న. నియోజకవర్గం అదే తుంగతుర్తి నియోజకవర్గంలో తుంగ మెయిన్ రోడ్లు లేవన్న. ఈ రోజు వరకు చేయడానికి ఒక బీటీ రోడ్ లేదు. పోవడానికి ఈ గుంతల రోడ్లతోటి ఇబ్బంది పడుకుంటూ ప్రజలు అక్కడ ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఓన్లీ ఇసుక మాఫియా మీద, ల్యాండ్ కబ్జాల మీద, వీటి మీదనే ఆయన పదవి తాగింది తప్ప వేరే విధంగా జనాల కోసం జనాలకు ఉపయోగపడేది కానీ ఇంకా వేరే విధంగా ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేకపోయినా మా దగ్గర. మా మా వేల్పుచర్ల గ్రామంలో బీటీ రోడ్డు కోసం పోతే కనీసం పట్టించుకో పట్టించుకోని పరిస్థితులు ఉన్నాయి. ఆ ఎమ్మెల్యే దగ్గరికి ఊరందరం కలిసి ఒక నాలుగైదు సార్లు మీట్ అయినాం. ట్రాక్టర్లు కట్టుకొని మా సొంత ఖర్చులు పెట్టుకొని మేము ఎమ్మెల్యే గారిని కలిసినా కానీ మా బాధ పట్టించుకోకుండా మమ్మల్ని పక్కన పెట్టి ఆయనకు సంబంధించిన నాయకులు ఒకరిద్దరితోటి ఆయన పరిపాలన కొనసాగించిండు.
సార్, ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారెంటీ ఎట్లా అమలవుతుంది, ప్రజలు ఎలాంటి స్పందన ఉంది?
ఇప్పటివరకు అయితే మంచి చాలా స్పందన మంచి స్పందన ఉందన్న, ఎలాంటి ఇబ్బంది లేదు. మిగతా ఇప్పుడున్న మహిళ ఇరవై ఐదు వందల రూపాయలు కూడా అది నెక్స్ట్ బడ్జెట్లో కేంద్ర మంత్రి మన సారీ రాష్ట్ర మంత్రి భట్టి విక్రమార్క గారు అది కూడా అమలు చేస్తా అని చెప్పారు. మొన్న రైతు బంధు కూడా పడింది అన్న, పది ఎకరాల వరకు రైతు బంధు కూడా పడింది. ఈ ఈ అన్ని విధాలుగా మంచిగా పర్లేదన్న. అన్ని ఆరు పథకాలు కూడా చాలా అద్భుతంగా నడుస్తున్నాయి. జనాల జనాల ప్రతి స్పందన కూడా చాలా బాగుంది.
సార్, congress పార్టీ అధికారం అంటే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో యువ యువకులకు ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తున్నారో అది ఇవ్వట్లేరు. జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా ఉన్నారు. ఆ జాబ్ క్యాలెండర్ కూడా ఇంతవరకు దాదాపు పద్దెనిమిది నెలల పైచిలుకు అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి, అది కూడా ప్రకటించలేరు. యువతి యువకులు వాళ్ళు మేము ఎక్కడ పోయినా కూడా అడుగుతున్నారు సార్. దీనిపై మీరు ఒక యూత్ congress జనరల్ సెక్రటరీగా ఉన్నారు, ఏం చెప్తారు యువతి యువకులకు?
నేను చెప్పదలుచుకుంది ఒకటే అన్న, ఈరోజు నిరుద్యోగ భృతి అంటే అది కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచన చేస్తున్నది. నిరుద్యోగ భృతి రావాలంటే రాష్ట్రంలో ఇన్కమ్ కావాలన్న. రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉందంటే పద్దెనిమిది వేల కోట్లే ఉంది. అందులో చూస్తూనే ఉన్నాం మనం, గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల కోట్లకు ఈరోజు మనం మిత్తి కట్టడానికి సరిపోవట్లేదు. అయినా కానీ ఆ పక్క దేశాలకు పోయి Revanth reddy గారు చా ఆయన కృషితో కొన్ని వేల కోట్లలో బడ్జెట్లు తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చి అభివృద్ధి సంక్షేమ పథకాలకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ ఉపాధి కల్పించడం కోసం IT industries అవన్నీ తీసుకొని వస్తున్నారు. ఇవి ఖచ్చితంగా ఈ ఈ ప్రభుత్వం ఇంకో టూ ఇయర్స్లో అన్నీ కంప్లీట్ చేసి ఈ స్కిల్ డెవలప్మెంట్ అది కూడా ఓపెన్ చేశారన్న, అది కూడా కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత పిల్లలకు ఎలాంటి అంటే నిరుద్యోగులకు ఒక గొప్ప అవకాశాన్ని కల్పిస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను అన్న.
సార్, వాస్తవం కూడా ఇక్కడ తెలంగాణ ప్రాంతం అంటే వాస్తవంగా నిజాం పాలన ఉండేది. అప్పుడు మనకు ఎక్కువ ఉర్దూ ఉండేది, తర్వాత తెలుగు మీడియం. మొన్న జరిగిన గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్లో కూడా తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని చాలామంది బాధపడుతున్నారు సార్. దీనిపై మీరు ఒక యూత్ congress యూత్ లీడర్గా, ఒక congress యూత్ congress జనరల్ సెక్రటరీగా మీరు ఏం చెప్తారు సార్ నిరుద్యోగ యువకులకు?
ఖచ్చితంగా అంటే అన్న అందరికీ సమన్యాయం సమన్యాయం పరచాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు. అందరూ ఎవరైతే కష్టపడి చదువుతున్నారో, ఎవరైతే మెయిన్స్ వరకు వచ్చి ఈరోజు స్ట్రగుల్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా హైకోర్టు నుండి కానీ congress ప్రభుత్వం నుంచి కానీ ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని నా నేను చెప్తున్నానన్న. ఎందుకంటే ప్రభుత్వంతో జరుగుతున్న కొన్ని మీటింగ్లకు మేము అటెండ్ అవ్వడం వల్ల అక్కడ జరిగే కొన్ని సమస్యలను కొన్ని మాట్లాడుకునే విధానాన్ని బట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందన్న ఆలోచన అయితే నాకు నా మనసులో ఉందన్న. ఖచ్చితంగా congress ప్రభుత్వం న్యాయం చేస్తుంది.
ఇటీవల బీసీ వర్గీకరణ నలభై రెండు శాతం బిల్లుని అసెంబ్లీలో పాస్ చేసి రాష్ట్రపతి ఆమోదాన్ని పంపారు. కేంద్రం అడ్డుపడుతున్నారు. ఈరోజు ధర్నా కూడా చేస్తున్నారు అక్కడ.
అవునన్నా, నిన్న
దీన్ని అంటే అది అమలయ్యే అవకాశం ఉందా? బీసీలకు న్యాయం జరుగుతుంది అంటారా?
ఖచ్చితంగా బీసీలకు న్యాయం జరుగుతుందన్న. వాళ్ళ జనాభా ప్రతిపాదికనే ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది బీసీలకు కల్పించరు. మేము రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపినా కానీ రాష్ట్రపతికి పంపిస్తే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవడం వల్ల ఈరోజు మా మాకు జరుగుతున్న అన్యాయాన్ని మీరు ఎందుకు మీరు ఇట్లా అడ్డుకుంటున్నారు, మాకు ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న మంత్రులతో సహా మంత్రులు, ఎమ్మెల్యేలు, యూత్ congress లీడర్లు, నియోజకవర్గ స్థాయి ప్రతి ఒక్క నాయకులు పోయి ఈరోజు ద జంతర్ మంతర్లో ధర్నా కూర్చున్నారన్న. కంటిన్యూగా అది చేశారు. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడైనా కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ని మా కా congress ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందిస్తుందన్న. ఇది బరాబర్ రేపు రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా నలభై రెండు శాతం బీసీలకు, ముప్పై మూడు శాతం మహిళలకు కల్పించే అవకాశం అదే ఆలోచన ధోరణిలో Revanth reddy గారు ముందడుగు వేస్తున్నారు. ఆయన ఆయన అడుగుజాడల్లో మేము కూడా నడుస్తున్నాం అన్న. దానికోసం ఎంతవరకైనా కొట్లాడడానికైనా సిద్ధమే, రాష్ట్ర ప్రభుత్వం ఈ కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడడానికైనా సిద్ధమే, ఎక్కడికైనా పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం అన్న మా యూత్ congress తరఫున.
సార్, ప్రస్తుతం ఇక్కడ తుంగతుర్తి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇప్పుడు ఎమ్మెల్యే గారు మందుల సామేల్ గారు ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది?
మందుల సామేల్ గారు చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాడు అన్న. చాలా అంటే చెప్పుకోవడానికి ఇక ఏం చెప్పలేము. ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా కాకుండా ఒక సొంత ఇంటి తన ఇంటి కోసం చేస్తున్నట్టుగా, తన పిల్లలకు చేస్తున్నట్టుగా నియోజకవర్గాన్ని భావించి ఈ రోజన్న మా ఊరు గురించే వేల్పుచర్ల గ్రామ పంచాయతీ గురించి చెప్పుకుంటే వేల్పుచర్ల గ్రామ పంచాయతీ గురించి ఇంతకుముందు సీసీ రోడ్డు లేకుండే, ఆయన వచ్చిన తర్వాత యాభై లక్షల సీసీ రోడ్లు వేయించాడు. మాకు పది పది సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాల వరకు మాది గ్రామ పంచాయతీ, ఐదు సంవత్సరాల ముందు గ్రామ పంచాయతీ. ఇంతకుముందుకు ఆమ్లెట్ గ్రామం ఉండే, కాసలపాడు మాది ఏటా ఆమ్లెట్ గ్రామం కింద ఉండే. అప్పుడు మా గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకుండే. వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేకపోతే నిన్న ఇరవై ఇరవై లక్షలు పెట్టి ఎంజీఎన్ఆర్ఎస్ నిధులతోటి ఇరవై లక్షలు పెట్టి గ్రామ పంచాయతీని పూర్తి చేయించిండు. ఈ వారం రోజుల్లో అది కూడా ఇనాగ్రేషన్ అయిపోతుంది. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా గెలిచిన ఆరు నెలల్లో రోడ్డు పోపిస్తున్నాడు. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆగిపోయింది, కానీ అది కూడా శాంక్షన్ అయింది. శాంక్షన్ అయింది. ఈ ఇనాగ్రేషన్ అయిపోగానే ఆ రోజే అనౌన్స్మెంట్ చేస్తాను, ఏ రోజైతే మేము పనులు స్టార్ట్ చేస్తామనేది బీటీ రోడ్డు గురించి అది కూడా ఏమో చెప్తానన్నాడు అన్న. దానికోసం వెయిట్ చేస్తున్నాం. ప్రజలు కూడా చాలా అభివృద్ధి పనులు చేస్తున్నాడు అన్న.
ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా ఎమ్మెల్యే గారు?
ఎల్ల ఎనీ టైం నువ్వు ఏ రాత్రి ట్వంటీ ఇరవై నాలుగు ఇంటూ ఏడు ఇంటూ ఇరవై నాలుగు ఎనీ టైం నువ్వు కాల్ చేసినా కానీ ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉంటుండు. ఒక congress పార్టీ పార్టీ కార్యకర్త అని కాదు, సామాన్యం సామాన్య మానవుడు ఫోన్ చేసినా, ఒక వేరే ప్రతిపక్షం నుండి కాల్ చేసినా కానీ రెస్పాండ్ అవుతుంది. ఏ సమస్య వచ్చినా కానీ అందుబాటులో ఉంటుండన్న. ఎమ్మెల్యే గారు చాలా అందుబాటులో, అంటే చాలా అభివృద్ధిలో నడిపించడం కోసం ప్రతిపక్షాలతో విభేదాలు పెట్టుకొని వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి వాళ్ళని పక్కన పెట్టి ఓన్లీ కార్యకర్తల్ని కా కాపాడుకుంటున్న ఆలోచన ధోరణి అయితే లేదన్న. అందరిని కలుపుకొని నా పిల్లల్లాగా నా నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పేసి చాలా కృషి చేస్తున్నాడు అన్న.
సార్, మా దగ్గరికి అంటే మా దృష్టి కొంతమంది congress అంటే ప్రజలు తీసుకొచ్చిన సమస్య సార్, మొదటి నుంచి జెండా పోసిన వాళ్ళని అంటే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు పక్క పెట్టారు, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తున్నారని అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అంటున్నారు?
అంటే అన్న అది కొంచెం వర్గపూర్ అనేది తుంగతుర్తి గడ్డ మీద ఈ రోజు కాదు, గత దామోదర్ రెడ్డి కాలం నుంచి కూడా వర్గపూర్ అనేది ఉన్నది. వర్గపూర్ అనేది అది అంతమైపోద్ది అన్న నాకు తెలిసి. ఈ మందుల సామేల్ గారితో అది కూడా అంతమైపోతుంది. ఆ వర్గపూర్ ఏముండదు. అందరం congress పార్టీ జెండా కిందనే ఉన్నాం. congress పార్టీ జెండా జెం congress పార్టీ రాజ్యాంగానికి అనుసరించే మేము పనులు చేస్తున్నాం తప్ప ఎమ్మెల్యే గారు కూడా అలాంటిది ఏం లేదు. అందరినీ కలుపుకోతాం. మొన్న Revanth reddy గారు రేషన్ కార్డు భారీ బహిరంగ సభ పెట్టినప్పుడు కూడా రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ రోజు కూడా చెప్పాడన్న, ఎలాంటి విభేదాలు లేకుండా అందరిని కలుపుకొని పోవాలి. అందరు congress పార్టీ కార్యకర్తలు ఎవరైతే పది ప్రతిపక్షంలో ఉండి ప్రతిపక్షంలో పదేళ్ళు ప్రతిపక్షంలో ఉండి congress పార్టీ జెండా మోసిరో వాళ్ళందరికీ న్యాయం చేస్తాను, ఎవరు కూడా అన్యాయం జరగదని చెప్పేసి ఆయన సభాముఖంగా చెప్పిండన్న. అది చాలా సంతోషకరమైన విషయం. అలాంటి విభేదాలు అయితే ఇప్పటివరకు ఏం లేవన్న. సరే అంటే కొంతమంది చిన్న చిన్న మిస్టేక్ల వల్ల జరుగుతుంటుంది అది, దాన్ని మనం అంటే పెద్ద భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా వర్గపూర్ అనేది ఖచ్చితంగా ఉంటుంది అన్న. అది
గత ప్రభుత్వంలో ధరణి పోర్టల్ వచ్చింది, దానివల్ల ఎన్నో భూములు మిస్గైడ్ అయిపోయినాయి, అన్యాక్రాంతమైనాయి. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది, దీని ద్వారానైనా రెవెన్యూ సమస్యలు తీరే అవకాశం ఉందా?
ఖచ్చితంగా అన్న. ఇంత ముందుకు ఆ సాదాబాయి నామ్ కానీ రెండు వేల పదహారులో వచ్చిన సాదాబాయి నామ్ కానీ రెండు వేల పద్దెనిమిది వచ్చిన ఆర్ఓఆర్ వల్ల అంత ముందుకు కొన్ని యాభై ఏళ్ళ చరిత్ర అప్పుడు కొన్న యాభై ఏళ్ళ కింద కొన్న భూములు కూడా రిజిస్ట్రేషన్ కానీ ఆర్ఓఆర్లో ఏం చేసిరంటే అదే BRS ప్రభుత్వంలో దొంగ పట్టాలు చేసుకొని రైతు బంధు కోసం దొంగ పట్టాలు చేసుకొని వాళ్ళు లబ్ధి పొందుతున్నారన్న. ఖచ్చితంగా అలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పడం కోసమే ఈరోజు భూభారతి తెలంగాణ అనేది తీసుకొచ్చారు congress ప్రభుత్వం. దాని ద్వారా ఎక్కడెక్కడైతే మిస్సింగ్ సర్వే నెంబర్లు అయినాయో, ఎక్కడెక్కడైతే దొంగ పట్టాలు జరిగినాయో వాటన్నిటిని నివారించి ప్రజలందరికీ న్యాయం చేకూర్చున్నారు. రైతన్న రైతుల రైతన్నలకు న్యాయం చేకూర్చడం కోసం ఈ భూభారతి తెలంగాణ అనేది వచ్చిందన్న. దాని గురించి సర్వే జరుగుతున్నది. తుంగతుర్తి మండలం, ఆ జారిగూడ మండలంలో చాలా అంటే ఇప్పటికీ మొత్తం పదిహేడు గ్రామ పంచాయతీలలో పద్నాలుగు గ్రామ పంచాయతీలలో సర్వే కూడా అయిపోయింది. మా గ్రామ పంచాయతీకి ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపు వస్తామని చెప్పేసి అన్నారు. ఆర్ఐ సార్ని కూడా కలిసాం, ఎంఆర్ఓ సార్ కూడా కలిసాం. ఖచ్చితంగా ఎక్కడైతే అన్యాయం జరిగిందో మీ ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్క దాన్ని కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించి మీ సమస్యలు తీరుస్తామని చెప్పేసి వాళ్ళు చెప్పారన్న. ఖచ్చితంగా భూభారతి తెలంగాణ రై జరిగిన మిస్టేక్లకు మాత్రం న్యాయం చేస్తానని భావిస్తున్నాను.
సార్, గత ప్రభుత్వంలో విఆర్ఓ విఆర్ఎస్ తొలగించారు, ఇప్పుడు అదే వ్యవస్థ తీసుకురాబోతుంది ప్రభుత్వం, ఎట్లా ఉంటుంది?
అంటే ఈ ఇంతకుముందు ఉండడం వల్ల ఏమైందంటన్నా, అది ప్రభుత్వం వాళ్ళని తీసి వేరే డిపార్ట్మెంట్లోకి వాళ్ళని చేశారు. అంటే ప్ర డిప్యుటేషన్ మీద అక్కడ పంపించారు. కానీ ఆ విధానం వల్ల కొంచెం రా అంటే ఊ గ్రామ ప్రజలకు రైతులకు ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది చేకూరుతుంది. డైరెక్ట్ పోయి ఎంఆర్ఓ గారితో మాట్లాడాలంటే విఆర్ఓ అనే పర్సన్ ఉంటే ఏదైనా సమస్య ఉన్నా కానీ ప్రతి మండలానికి ఒక ఎంఆర్ఓనే ఉంటాడు కాబట్టి విఆర్ఓ అనేట ఆయన విలేజ్కి ఒకరు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఇక్కడ సమస్యను తీసుకుపోయి ఎంఆర్ఓ కాడ చెప్పగలుగుతారు. అందువలన ఆ సిస్టమ్ తీసుకురావడం బెటర్ అనిపిస్తుంది అన్న. అది తీసుకురావడం మంచి పద్ధతి అనిపిస్తుంది నాకు.
సార్, ఎన్నికల ముందు ముఖ్యమంత్రి Revanth reddy గారు గత BRS ప్రభుత్వంలో ఏదైతే తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన ఉద్యమకారులకు కానీ, ఆ ఉద్యమం మలిదశ ఉద్యమంలో అమరులైన అమరవీరులకు కానీ న్యాయం చేస్తున్నారు, వాళ్ళకి ప్లాట్లు ఏదైనా అంటే వాళ్ళకు పెన్షన్ లాగా ఏదైనా కల్పిస్తానని హామీ ఇచ్చారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు వాళ్ళు కూడా ఇప్పుడు ఉద్యమకారులు కూడా అడుగుతున్నారు సార్, మరి దీనిపై ఏమన్నా ప్రభుత్వం?
ప్రభుత్వం ఖచ్చితంగా ఆలోచన చేస్తుందన్న. నెక్స్ట్ ఒక అంటే నెక్స్ట్ సంవత్సరం కల్లా ప్రతి ఒక్కరికి న్యాయం చేకూరుస్తుందని నేను భావిస్తున్నాను అన్న. ప్రభుత్వం అదే ఆలోచనలో ఉన్నది. ఈరోజు డబుల్ బెడ్రూమ్ వల్ల అని చెప్పేసి మా మా ఊరికి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదన్న. అదే congress ప్రభుత్వంలో మా మందుల సామేల్ గారు ఈరోజు మా ఊరికి చిన్న గ్రామ పంచాయతీ అన్న, అన్నిటికంటే చిన్న గ్రామ పంచాయతీ, ఒక ఐదు వందల ఓటర్లే ఉంటారు ఇక్కడ. కానీ పన్నెండు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి మాకు. అవి వన్ వీక్లో వచ్చి ముగ్గు పోసిపోతా అని చెప్పేసి ఆఫీసర్లు కూడా చెప్పారు. ఎంపీడీఓ సార్ కూడా వచ్చి చెప్ప ఒక మొత్తం సర్వే అయిపోయింది. వాళ్ళ లిస్టు కూడా ఫైనల్ లిస్టు కూడా వచ్చింది. వాళ్ళు కూడా లబ్ధి చేకూరుతున్నారు అన్న. ఈరోజు పన్నెండు మంది కూడా ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నారు.
సార్, మీ గ్రామ ప్రజలు మా దృష్టికి తీసుకునే సమస్య సార్ ప్రధానంగా రోడ్డు సమస్య. గత పది ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఆ రోడ్డు అట్టనే అది అంటే అభివృద్ధికి నోచుకోలేకపోయింది. ఇక్కడ గ్రామంలో కూడా చాలా సమస్యలు ఉన్నట్టు, కోతుల బెడద బాగుందంటున్నారు, దాంతోపాటు కుక్కల బెడద ఉందంటున్నారు. సమస్యలు గ్రామ సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు బావుల చిలకల కాడ పోయే రోడ్లో కూడా అభివృద్ధి చేయాలని ప్రజలు విన్నవిస్తున్నారు సార్. ఎవరైతే మాకు ఇలాంటి పనులు చేస్తారో అలా చేయించిన వారినే మేము సర్పంచ్గా ఎన్నుకుంటామని కూడా ఘంటాపథంగా చెప్తున్నారు సార్. దీన్ని ఒక senior youth Congress general secretary మీరు ఏం చెప్తారు మీ ప్రజలకు?
ఖచ్చితంగా ఎలక్షన్ స్థానిక ఎన్నికలు అయిపోగానే ఎవరు సర్పంచ్ ఖచ్చితంగా congress ప్రభుత్వం నుంచి అయితేనే, congress పార్టీ నుంచే ఖచ్చితంగా సర్పంచ్ అవుతారన్న ఈ గ్రామ పంచాయతీకి. ఆ వచ్చిన సర్పంచ్ తోటి కోతుల బెడద కానీ కుక్కల బెడద కానీ లేకుండా చేయించే బాధ్యత మేము తీసుకుంటామని, దానికి ముందడుగు మేము వేస్తామని, ముందుడు మేము నడిపిస్తామని చెప్పేసి మేము మీ మీడియా ముఖంగా చెప్తున్నామన్న.
సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా చాలా ఇబ్బంది. గత ప్రభుత్వంలో నియంత్రణ జరగలేదు, ఇప్పుడు కూడా నియంత్రణ జరుగుతలేదు. తాగుడు బానిస అయిపోయి ఎన్నో కుటుంబాలు చిన్నమైపోతున్నాయి, ఆగమైపోతున్నాయి. ఈ మద్యపాన నిషేధం కావచ్చు, బెల్ట్ షాపుల నియంత్రణ కావచ్చు, ఏ ప్రభుత్వాలు కూడా చేపట్టలేకపోతున్నాయి. ఒక సీనియర్ నాయకుడిగా, ఒక జనరల్ యూత్ congress జనరల్ సెక్రటరీగా మీరు ప్రజలకు కానీ ప్రభుత్వాలకు కానీ ఏం సూచన చేస్తారు సార్?
గత ప్రభుత్వము మాకు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పేసి తీసుకొస్తే నీళ్లు నిధులు నియామకాలు కాకుండా వైన్స్లు, బార్లని, బెల్ట్ షాపులని జనాలకు దగ్గర తీసుకొచ్చింది. దీనివల్ల బానిస అయిపోయారు. ఒక్కసారిగా ఒక్కసారిగా దాన్ని ఆపివేయడం వల్ల వాళ్ళు ఇంకె ఇంకెంత ఎక్కువ దానికి ఎడిక్ట్ అవ్వడం ఎడిక్ట్ అయిపోయారు కాబట్టి వాళ్ళ కుటుంబాలు ఆగమైతే చిన్న చిన్నగా ఆ బెల్ట్ షాపులను కానీ వైన్స్లను కానీ తగ్గించి తగ్గించే యోచనలో ప్రభుత్వ ప్రభుత్వం ఉన్నది. దీనికి మేము మా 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 గ్రామంలో మా యూత్ సభ్యులందరూ కూడా, మా యూత్ అంటే యూత్ సభ్యులు, యూత్ congress నాయకులు కూడా ఒకప్పుడు సారా ఉండే ఆ సారాను కూడా బంద్ చేయించి మేము ఈ మండలానికి కాదు నియోజకవర్గానికి ఒక మంచి పేరు ఉన్నదన్న ఈ బెల్ట్ షాపులను కూడా తీయించేసి మా ఊరిని మద్యపాన రహిత గ్రామంగా మేము తీర్చిదిద్దుతామని చెప్పేసి మేము సభ తెలియజేస్తున్నాం అన్న.
సార్, ప్రధానంగా యూత్ గ్రామాల్లో కానీ పట్టణం ఎక్కడన్నా కానీ యూత్ కాలేజీలలో కానీ యూత్ డ్రగ్స్, మద్యానికి, బెట్టింగ్ యాప్లకు పాల్పడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితాలు చిన్న భిన్న అక్కడక్కడ అగత్యాలు పాల్పడుతున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా యూత్కు అంటే ఉపాధి కల్పనలో కూడా విఫలమవుతున్నాయి. మీరు ఒక యూత్గా ఉన్నారు సార్, యూత్లో మార్పు రావాలన్నా ప్రభుత్వాలు ఎలాంటి ఉపాధి అవకాశాలు యూత్ కల్పించాలి, యూత్లో కూడా ఎలాంటి మార్పు రావాలి? మీరు ఒక యూత్ సంఘం, యూత్ జనరల్ సెక్రటరీ, జిల్లా జనరల్ సెక్రటరీగా ఉన్నారు, మీరు ఏం చెప్తారు యువతకు?
యువతకి ఏం చెప్తున్నానంటేనా, రా ఇప్పుడు చాలామంది డిగ్రీలు పీజీలు చేసి వాళ్ళకి ఏం చేయాలనో దేశ తోచక తోచని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కొద్ది రోజులలో అన్ని అన్ని గ్రూప్స్ గ్రూప్స్ కానీ, ఎస్ఐ కానిస్టేబుల్ కానీ, విఆర్ఓ కానీ వీటన్నిటికి కూడా నోటిఫికేషన్ రాబోతుంది. ప్రతి ఒక్క యువత కూడా తన తల్లిదండ్రులు వాళ్ళ మీద పెట్టుకున్న ఆశల్ని సజీవంగా ఉంచడం కోసం వాళ్ళు ఎలాంటి మద్యపానాలు కానీ డ్రగ్స్ కానీ వాళ్ళు భార్య అంటే వాళ్ళు ఎడిక్ట్ అవ్వకుండా ఓన్లీ వాళ్ళ ఫ్యూచర్ మీద ఫోకస్ చేసి వాళ్ళు కంటిన్యూస్గా ఇప్పటి నుంచి చదువుకుంటే నెక్స్ట్ నోటిఫికేషన్లో వాళ్ళు జాబ్ చేస్తే వాళ్ళ కుటుంబాలు వాళ్ళు సంతోషంగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నానన్న.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి సార్. ఎన్నిక ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లై పారుతున్నది, ప్రలోభాలకు గురి చేస్తున్నాయి పార్టీ రాజకీయ పార్టీలు కూడా. ఓటర్లో మార్పు రావాలన్నా లేకపోతే పార్టీలో మార్పు రావాలన్నా మీరు ఒక యువకుడిగా ఏం చెప్తారు సార్?
ఎవరైతే ఈ రోజు వరకు అభివృద్ధి అంటే ఈ రోజు కొంత అభివృద్ధి అయింది. వేల్పుచర్ల గ్రామం అనేది ఐదు సంవత్సరాలకు బిఫోరు ఇప్పటికీ గ్రామ పంచాయతీ అయిన తర్వాత కొంచెం డెవలప్ అయింది. దాన్ని పూర్తి స్థాయిలో మనం అభివృద్ధి చేసుకోవాలి, మనం నిధులు నిధులు తీసుకురావాలి, మనం కొట్లాడాలి. ఎమ్మెల్యే కాడికి అయితే ఎవ మనం అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా ఎవరైతే మన కోసం కొట్లాడతారో ఆయన కమిషన్ల కోసం కాకుండా ఆయన పెట్టిన పెట్టుబడిని రాబ తీసుకోవడం అలాంటి పర్సన్ కాకుండా ఎవరైతే మనం నిధులు తీయగలుగుతారో అలాంటి పర్సన్ని ఎన్నుకొని ఈ మనం సర్పంచ్ గెలిపించుకుంటే మన ఊరు అభివృద్ధి చెందుతుంది, మనం అభివృద్ధి చెందుతాం. తీసుకొచ్చిన పర్సన్ కూడా వాళ్ళ జీవితకాలం వాళ్ళకు పేరుండే విధంగా ఉంటుందని అనుకుంటున్నాను అన్న. ఖచ్చితంగా వాళ్ళు అభివృద్ధి అంటే ఈ జనాల ఆలోచన కూడా ఒకటే అన్న, ఊళ్ళో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేయాలి. ఐదు సంవత్సరాలలో ప్రభుత్వంతో కొట్లాడాలి, ఎమ్మెల్యే ఎమ్మెల్యేతో కొట్లాడాలి, నిధులు తీసుకురావాలి, అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోనే ఉన్నారు. అలాంటి పర్సన్ని మాత్రమే ఎన్నుకోవడం కోసం వాళ్ళు సిద్ధంగా ఉన్నారన్న.
సార్, ప్రజలు ఇంకో సమస్య మాకు తెలుసు, గెలవక ముందుకేమో మేము స్థానికంగానే ఉంటాం, ఇక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరికి అందుబాటులో ఉంటాం, పని చేస్తామని చెప్తున్నారు. గెలిచిన తర్వాత పోయి పట్టణాలలో ఉంటున్నారు, అక్కడ తిష్ట వేస్తున్నారు. దానివల్ల మాకు ఆ ప్రజాప్రతినిధి మాకు అందుబాటులో ఉండలేడు, ప్రజా సమస్యలు కూడా తీరే అవకాశం లేదంటున్నారు. దీనిపై మీరు ఒక సీనియర్ యూత్ congress నాయకుడు ఏం చెప్తారు మీరు?
అన్న, లాస్ట్ ఎలక్షన్లో కూడా ఏం జరిగిందంటే ఒక పర్సన్ వచ్చి మీకు అంటే ఇద్దరు ముగ్గురు వచ్చారు, వచ్చి మేము ఏకగ్రీవం చేసుకుంటాము, మీకు పది లక్షలు ఇస్తామని చెప్పేసి పట్టణ ప్రాంతంలో ఈ ఈ గ్రామ వాసులే కానీ పట్టణ ప్రాంతంలో సెటిల్ అయ్యి ఇక్కడికి వచ్చి మీకు అమౌంట్ ఇస్తాము, మీ అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి అంటే లేదు లేదు ముమ్మాటికి మా మా ఊర్లో ఉండాలా, మా గ్రామంలో ఉండాలా, మాకు మా సమస్యలు తెలిసినోడై ఉండాలని చెప్పేసి ఏకగ్రీవం చేసి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగిందన్న. కాకపోతే ఈసారి ఏకగ్రీవం అవ్వకపోవచ్చు, ఖచ్చితంగా ఎలక్షన్ జరుగుతుంది. ఆ ఎలక్షన్ జరిగిన ఎవరైతే ఈ ఊరు ఈ ఊర్లో నివాసం ఉంటున్నారో వారికి అవకాశం కల్పిస్తారు. గా గ్రామ అభివృద్ధికి పాల్పడేటోళ్ళకు మాత్రమే ఇక్కడ గెలిపించే అవకాశం ఉందన్న ఖచ్చితంగా.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న, ఇక నేను చెప్పేది
మీరు చేసే మీ పార్టీ చేసే కార్యక్రమాలు.
ప్రతి ఒక్కరు కూడా congress ప్రభుత్వం అండగా ఉంటుంది. ఏ సమస్య వచ్చినా ఏదైనా పిల్లలకైనా యు యువతకైనా మహిళలకైనా వృద్ధులకైనా ప్రతి ఒక్కరికి కూడా congress ప్రభుత్వం అండగా ఉన్నది. ఇంతకుముందులాగా కాకుండా ఇంతకుముందు గత ప్రభుత్వాలు చేసిన అన్ని గత ప్రభుత్వాలు చేసిన లోటుపాట్లను ఏది అలాంటి ఏది జరగకుండా అన్ని విధాలుగా మిమ్మల్ని అభివృద్ధి అభివృద్ధి పదంలో ఉంచాలంటే రానున్న స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా ప్రతి నీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విలేజ్లో congress పార్టీ కార్యకర్తను గెలిపించుకోండి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోండి అని చెప్తున్నాను అన్న.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.